హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BRK YouTube creation channel. ఇగో ఇవాళ అయితే మా పొలం కాడికి వచ్చినాము. మా పొలం నాటేస్తున్నారు. ఇగో మా అవ్వ సింగర్ ఇక్కడే కూర్చుంది, మా నాన్న సింగర్ అక్కడ ఉన్నాడు. వీళ్ళంతా ఈ నాటేయడానికి వచ్చారు. మా మామ నారు మోస్తున్నాడు న్యాచురల్.
కెళ్ళి నందివాలలోనే రంగా మంది కళ్ళు మన్నా నాయరా నా బాలరాజా మడమండే గంపాదించురా.
కొందరి చెరువులకెళ్ళే నంది వారే మనమే రంగా తరువు కంట్లే మన్నే వాడరా నా బాలారాజా మాడమండే గంపాదించురా.
ఆ ముందట పోయేటి వాడా ముత్యాలము కల్లే మోడా దారిలో నా దారు కన్నెలోయ్ నా బాలరాజా ధరంపురిలో సెలిమేదోడయా. ముందట దున్నేటి వాడా ముత్యాల కల్లే మోడా దారులో నా దారు కన్నెలోయ్ నా బాలరాజా దపలెందుకు దూపాలాయరా. ముందట దున్నేటి వాడా ముత్యాల కల్లే మోడా ముందట దున్నేటి వాడా ముత్యాల కల్లే మోడా దపలెద్దు ధరంపురిలో సెల్మేదోడయ నా బాలరాజా దాపలెద్దుకు దూపాలాయరా. నా బాలరాజా దాపలెద్దుకు దూపాలాయరా. అంతురా నావోయే పచ్చి గుడ్లు యాడ పెట్టినావే, అంతురా నావోయే పచ్చి గుడ్లు యాడ పెట్టినావే, గోలుకొండ గొడగో బండల నా బాలరాజా మడమండ గంపాదించురా.
గవిటి అవ్వ గదిటి ఒక్క నిమిషం.
నా బాలరాజా మడమండ గంపాదించురా. రాజా మడమండ గంపాదించురా. ముందట దున్నేటి వాడా ముత్యాలము కల్లె బోడా దారులో నా దారు కన్నెలోయ్ నా బాలరాజా ధరంపురిలో సరిమేదోడయ.